ఎమ్మెల్యేగా ఓడిపోయిన వ్యక్తి భీమవరంలో ఎమ్మెల్యేగా ఓడిపోయిన వ్యక్తి ఈ ఎలయన్స్ని ముందుకు తీసుకెళ్లడంలో కీలకమైన వ్యక్తి అయ్యాడు ఏదో నేను అతిశయోక్తిగానో గర్వంగానో చెప్పట్లా కీలకమైన పదమే వాడుతున్నా అంటే ఉన్న ఒక్క ఎమ్మెల్యే వెళ్ళిపోయినా నిలబడి ఉన్నామంటే మీ గుండెల్లో ఉన్న స్థానం నాకు అంత బలం బలవించండి ఎమ్మెల్యేగా ఓడిపోయినా కానీ గుండెల్లో మీ గుండెల్లో పెట్టుకున్న నాయకుడి స్థానం చదవాల నాకు అది సరిపోయింది ఈ ఐదు సంవత్సరాలు మనందరం కూడా రకరకాల కేసులు ఎదుర్కొన్నాం మహిళలు సగటు మధ్యతరగతి మహిళలు కూడా అటెంప్టివ్ మర్డర్ కేసుల మీద పెట్టేసి జైల్లో పెట్టారు వీళ్ళు భీమవరంలో ఎంతమంది మీద ఎస్సీ ఎస్టీ ఎట్రా ఫాల్స్ ఎస్సీ ఎస్ ఎస్టీ ఎట్రాసిటీ కేసులు ఇందాక ఆంజనేయులు గారు కూడా అదే చెప్తున్నారు ఆయన మీద కూడా ఎస్సీ ఎస్టీ ఫాల్స్ ఎట్రాసిటీ కేసు బెదిరించేయడాలు భీమవరం ఒక కుబేర నగరం అత్యంత కుబేరులు ఉండే నగరం ఒక రౌడీ చేతులు ఇరుక్కుపోయింది భీమవరం మన బంధువులు ఉండొచ్చు పొద్దున లేస్తే మన బంధువులు మన కులపూడైనా సరే మన ఇంట్లో వాడైనా సరే దాడులు ద్రోహాలు చేస్తే మనం ఊరుకుంటున్నామంటే తప్పు వాళ్ళ అవుతుంది నాకు నిజంగా బాధ కలిగింది నేను మీరు చెప్పండి నేను కనుక అడ్డగోలుగా అన్యాయాలు దోపిడీ చేస్తే మీకు నచ్చదు నచ్చదు కదా నేను చాలామందికి బంధువు కానీ మీరు ఒక ఆశయాన్ని తీసుకెళ్ళేటప్పుడు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనుకున్నప్పుడు తప్పులు చేస్తుంటే వెనకేసుకొస్తుంటే ఇంకెవడు మా ఈ సమాజాన్ని ఎవడు మార్చలేదు మళ్ళా భీమవరంలో కూడా ఇదే మాట ఇంకొకసారి ఉద్ఘాటిస్తున్నాను అన్నమాట ఒక వ్యక్తి చేసిన తప్పు కులం మీద పడిపోతాయి అతని వర్గం మీద పడిపోతే వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు చేసిన మన మీదేమో ఇక్కడ పులపర్తి ఆంజనేయలు గారి మీద కానీ ప్రతి ఒక్కళ్ళ మంది మీద ఎస్సీ ఎస్టీ ఫాల్స్ అట్రాసిటీ కేసులు పెడతా ఉంటారు మరి వైసీపీ ఎమ్మెల్సీ తన దగ్గర పనిచేసే ఒక దళిత కులానికి చెందిన ఒక డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేస్తే జైల్లోంచి నుంచి బయటకు వస్తే జే జైలు పలుకుతున్నారు వెల్కమ్ బాస్ ఇస్ బ్యాక్ అంటే ఏమి సంకేతాలు పంపితే మీరు చెప్పండి మనం మనవాడే తప్పు చేశాడు మన కులస్తుడే మనవాడే తప్పు మనం కరెక్ట్ చేశాడని వాళ్ళు చేసిన తప్పుని మనం వెనకేసుకొస్తే ఇది అందరికీ దెబ్బ తగులుతుంది భీమవరం కూడా నేను కోరుకుంటుంది ఇప్పుడు దాకా నేను నోరు ఎత్తలేదు ఇప్పుడు ఎత్తుతున్నాను కంది శ్రీనివాస్ని అక్కడి నుంచి తరివేయాలి మీలో చాలా మందికి బంధువతం బంధువతం చాలామందికి అతను బంధువు బంధువు సరైన వడ కాపు కులస్తుడే సరైన వడ కాపు కులస్తుడే మంచి చేసేవాడా కాపు కులస్తుడే సమాజానికి అండగా ఉండేవాడా మరి అలాంటి వాడిని ఎలా వేసుకొస్తాం మన బంధువు అని చెప్పి మన కాపు అని చెప్పి ఎలా ఆయనకి వేసుకొస్తాం ఇలా చేస్తే బుట్టలో తాజా ఉన్న బుట్టలో కుళ్ళిపోయిన పండు వస్తే మొత్తం ఎలా కుళ్ళిపోద్దో వెనకేసుకొచ్చే వాళ్ళు కూడా కుళ్ళిపోతారు ఇది మీరు చాలా చాలా క్షుణ్ణంగా ఆలోచించాలి లోతుగా అర్థం చేసుకోవాలి ఒక వీధి రౌడీని ఎమ్మెల్యే చేస్తే ఏ స్థాయికి వచ్చిందో రోజున భీమవరం చిన్న సోడా నిమ్మకాయ సోడా అమ్ముకునే వ్యక్తులు కూడా బెదిరించే స్థాయికి వెళ్ళిపోయి నాతో బాగుండొచ్చు అది మా బంధువులతో బాగుండొచ్చు అట్టడుగు వర్గాలతోటి అత్యంత దూరాన ఉన్న వ్యక్తితోటి ఎలా ప్రవర్తిస్తాడన్న దాని మీదే మనం ఆధారపడి ఉంటుంది ఇది నాకు చాలా చాలా వేదన కలిగించింది నేను చాలాసార్లు పార్టీ పెట్టడానికి సొంత నన్ను కాదని బయటకు వచ్చాను నేను ఆయన కాదని వచ్చాను ఆయన ఇబ్బంది పెట్టే వచ్చాను నాకు తెలుసు కానీ నేను ఆశయం మీద నిలబడితే కొట్లాడితే ముందు వెనక చూడను ఆ నిర్ణయం తీసుకోబోయే ముందు లక్ష ఆలోచిస్తాం ఈరోజు నేను ఒకటే కోరుకుంటున్నాను మిమ్మల్ని అందరినీ నేను భీమవరంలో ఎరంగి సూర్యరావు గారిని అడిగిన ఆయన నేను కలిసి మొత్తం డంపింగ్ యార్డ్ అంతా నేను నిజంగా గెలిచునుంటే ఈ పాటికి మొత్తం తీసే ఫస్ట్ మొట్టమొదటి రాగానే వచ్చిన పైన చేసేవాడిని రేపొద్దున జనసేన గెలవగానే రేపొద్దున జనసేన గెలవగానే ముందు ఆ దుర్గంధం వచ్చే ఆ డంపింగ్ యార్డ్ని సరిచేయాల్సిన అవసరం ఎందుకంటే మన భోపాల్లో ఈ రీసైక్లింగ్ చాలా ఉంటుంది లాస్ వేగాస్లో కానీ భోపాల్లో కానీ ఈ డంపింగ్ యార్డ్స్ని ఇబ్బంది లేకుండా ఎలా చేస్తారనేది చాలా ఉంది అలాంటి ప్రయత్నం నేను తీసుకొచ్చేవాడిని కానీ ఇప్పుడు మీ అందరి రాకతోటి జనసేన రేపు గెలవగానే మొట్టమొదటి చేసే పని అదే అలాగే అక్కడ కావాల్సిన వసతులు సౌ సౌకర్యాలు కానీ రోడ్లు కానీ రవాణా వ్యవస్థ కానీ ఇవన్నీ సరిచేయాల్సిన అవసరమే ముఖ్యంగా భీమవరంలో కావాల్సింది రౌడిజంని కట్టడి చేయాల్సిన అవసరం చాలా అంటే నేను కొన్ని గొడవలు పెట్టుకోను ఆ ధైర్యం లేకు ఇవన్నీ కాదు నేను నేను పెట్టుకుంటే గొడవ పెట్టుకుంటే ఎటు దారి తీస్తుందో అన్న ఒక బాధ్యత నేను చాలా నియంత్రిస్తుంది మన ఎవరు నన్ను ఆపడానికి రాళ్ళు గీలు వేయడం నా సిద్ధపడ్డారు మనం అలాంటి రౌడీ మూకలకు కూడా చెప్తా ఉన్నా నేను చాలా హ్యాండ్స్ ఆన్ పొలిటికల్ లీడర్ గుర్తుపెట్టుకోండి ఎంత పద్ధతిగా మాట్లాడతానో ఎంత పాలసీ మేకింగ్ గురించి మాట్లాడతానో మీరు గొడవలకి సై అంటే దాన్ని దానికి రెండు రెండింతలు సై అని చెప్తాను గుర్తుపెట్టుకోండి చాలా పద్ధతిగా మాట్లాడతాం చాలా దిగమా దిగి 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 మాట్లాడతాం మర్యాద ఇచ్చి మాట్లాడతాం రౌడిజం చేస్తామంటే పొద్దున వస్తాం మేము భీమవరం కోస్తాను ఈసారి మీరు నా మీద దాడి చేయండి నేను చూస్తాను ఎందుకంటే నేను యుద్ధమే ప్రకటించాను తాడేపల్లికూడని సభలో యుద్ధమే ప్రకటించాను అతను సిద్ధం సిద్ధం అని ఆయన చిన్న కోకిలా కోస్తున్నాడు కదా ఆయన ఆయన యుద్ధమే యుద్ధం యుద్ధం తాలూకు అంతిమ లక్ష్యం ప్రక్షాళన ప్రభుత్వం మారేలా చేయడం యుద్ధం తాలూకు అంతిమ లక్ష్యం ప్రభుత్వాన్ని మార్చేలా చేయటం జగన్ కా యుద్ధం యుద్ధం జగన్ తాలూకు జలగలు ఏవైతే ఉన్నాయో ప్రతి చోట ఆ జలగను తీసిపడేస్తాం భీమవరంలో ఉండే జలగతో సహా రేపొద్దు నుంచి ఒకటే బంధువు అనే పదం తీసేయండి ఇక్కడ నుంచి విశ్వనాథ సత్యనారాయణ గారు చెప్పే ఒక మాట నాకు చాలా ప్రమాణం మహావాక్యం నాకు అది అన్ని అనర్థాలకి మూలం మానవ ప్రవృత్తి హేతువు కానీ వాని కులం కానీ మతం కానీ కానీ కాదు వీళ్ళ తనానికి కులం ఒకటి మద్దతు అయిందంటే అది డీంజర్ కులం అందరికీ పడిపోతుంది మీ అందరికీ అర్థం కాంది కూడా గ్రంథి శ్రీనివాసు కాపు కులస్తుడు మనవాడు అని చెప్పి అందరు వెనకేసుకొస్తే అతను చేసే చెడ్డ పనులన్నీ దుర్మార్గ పనులన్నీ ఆ చుట్టుపక్కల మొత్తం కాపు సామాజిక వర్గాన్ని మొత్తానికి వర్తించేస్తున్నా ఇది మీరు చాలా లోతుగా అధ్యయనం చేయాలి ఆలోచించాలి ఈ పార్టీలోకి గొడవ తగ్గించేవాడు కావాలి కానీ సమాజంలోకి రాజకీయాల్లో గొడవ పెంచేవాడు రాకూడదు నేను కోరుకుంటుంది కూడా పొలపర్త ఆంజనేయులు కానీ ఎందుకు ఆహ్వానించానంటే గొడవ తగ్గించే వ్యక్తి నిలబడే వ్యక్తి మీరు మీరు నా వెన్నంట ఉండాలి మీరు మీరు నా లాంటి వాళ్ళు జనసేనకి వెన్నంటి ఉండాలి మీరు ఆయన కూడా చాలా బలమైన నిర్ణయాలు తీసుకుంటారు ఆయన చూస్తూ ఉన్నాను నా గత కొన్ని సంవత్సరాలుగా వెనక్కిసుకురావడాలు అవసరం లేదు ముఖ్యంగా భీమవరం మన రెండు రాబోతున్న ఎన్నికల్లో ఇంకో నెలన్నర రాబోతున్న ఎన్నికల్లో జనసేన దాన్ని కొట్టి తీరాలి మనకి ఇది ఎన్ని కోట్లు పంచనివ్వండి వందల కోట్లు పంచనివ్వండి మనం కొట్టి తీరాల్సిన సీట్ ఇది మీరు ప్రెస్టేజ్గా తీసుకోండి అది నేను మన భీమవరం నియోజకవర్గంలో చిన్నబాబు గారితో అందరితో మాట్లాడుతా ఒకటే చెప్పాను నేను రాష్ట్ర శ్రేయస్సు కోసం ఆలోచించే వ్యక్తిని తప్ప నా నియోజకవర్గం గురించి నేను ఎప్పుడు ఆలోచించలే అంటే నేను నిజంగా అంత వ్యూహమే ఉండుంటే నాకు వ్యూహం అంత దేశం మీద ఉంటుంది లేదంటే సమాజ రాష్ట్రం మీద ఉంటుంది కానీ నా నే నా గెలుపు మీద ఎప్పుడు లేదు నిజంగా నా గెలుపు మీద కానీ మనసు ఉంటే నాకు ఈరోజు పరిస్థితి వచ్చింది కదా నేనేమనుకున్నాను నేను అందరి గురించి ఆలోచించినప్పుడు నా గెలుపు కోసం కొద్దిమంది ఆలోచిస్తారులే అనుకున్నాను ఆలోచించారగా నా సమూహం సరిపోలా ఈసారి తప్పు లేకుండా చూసుకున్నాం ఒకసారి నాకు నేను తీసుకున్నది తక్కువ ఎక్కువ ఇవన్నీ మర్చిపోయి నూట డెబ్బై ఐదు సీట్లో నూట డెబ్బై ఐదు సీట్లు జనసేన పోటీ చేస్తుంది నూట డెబ్బై ఐదు సీట్లో భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తుంది నూట డెబ్బై ఐదు సీట్లో తెలుగుదేశం పోటీ చేస్తుంది ఎందుకంటే ఈసారి జగన్ జగన్ తాలూకు పార్టీని పక్కన పెట్టకపోతే రాష్ట్రానికి కాదు దేశానికే హాని అది ఒకటి దగ్గర ఒకటి దగ్గర ఇన్ని వేల కోట్ల డబ్బు ఒక్కడి దగ్గర ఇంత అరాచకం ఇంత కిరాయి సైన్యం ఒక్కడి దగ్గర ఇంత అక్రమంగా అధికారం ఒక్కడి దగ్గర చేరితే ఇంకెవడు బతకలేడు భీమవరంలో ఇంతమంది పెద్దలు ఉన్నారు ఎవరు ఒకరు కాదు ప్రపంచంలో అత్యంత ఎక్కువ ప్రపంచంలోని కుబేరులంతా ఇక్కడ ఉన్నారు భీమవరంలో కానీ అందరూ కలిసి ఒక్క రౌడీ ఎమ్మెల్యేకి భయపడాల్సి వస్తుంది ఎదురు చెప్పలేకపోతుంది ఎందుకు దానికి కారణం నేనే బాధ్యత దానికి స్థలం నాకు అమ్మడానికి వచ్చి ఎమ్మెల్యే గారు మమ్మల్ని గొడవ మీద పెడతారని మీకు అమ్మలేమని నాకు చెప్పారు కానీ నేను గొడవ పెట్టుకుందామంటే నాకే నిజంగా చొక్కా జించుంచుకుని నాలాగా నిలబడే ఒక్క వ్యక్తి నుండి కొట్టేసాండి ఆ స్థలాన్ని ఇల్లు కట్టేసావాడిని వాటికి ఆ బాధ్యత తీసుకోవడానికి భయం అందరికి ఎందుకంటే గొడవ పెట్టుకోవాలి తోటి నేను ఇవన్నీ పెట్టుకుంది నేను ఈ రోజున వీటన్నిటిని ముందుకొచ్చి పులపర్తి ఆంజనేయుని నా ఒకటే చెప్పారు నేను పులపర్తి ఆంజనేయు ఒకటే ఒక బాధ్యత అడుగుతున్నాను ఈ రోజున కోరిక నాకు జనసేన ఆఫీస్కి నేను ఎప్పుడన్నా వచ్చి ఉండటానికి నాకు ఒక చిన్నపాటి స్థలం చూపించి నా డబ్బులతో నేను కొనుక్కుంటాను ఎందుకంటే నేను ఎప్పుడు ఉచితంగా ఎవరిని అడగను నాకు నాకు తీసుకోవడం కూడా నాకు ఇష్టం లేదు ఈరోజు నేను అడుగుతున్నా ఎందుకంటే నేను భీమవరాన్ని నేను వదలను నాది అందుకని అడుగుతాను రౌడిజం పోవాలి అక్కడి నుంచి బాధ్యతతో కూడిన వ్యక్తులు ఉండాలి అక్కడ పొలిటికల్ ప్రాసెస్లో మన కులస్తుడా మన కుటుంబం మన వ్యక్తి అనే కంటే కూడా సరైన వ్యక్తే కాదా అందరికీ మేలు చేసేవాడా కాదా పది మందికి ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు ఇచ్చేవాడా కాదా సమస్యల్ని తగ్గించేవాడా కాదా వీటిని నిర్ణయించుకున్నాం ఆ విధంగానే మనం భీమవరం దృష్టి సీటు వైపు వెళ్దాం మనం ముఖ్య గోల్ ఏంటంటే ఈసారి ఇక్కడ జగన్ పోవాలి అక్కడ గంధిసీన్ పోవాలి ఎందుకంటే వీళ్ళు ఆధారపడ్డ ఈ క్రిమినల్ చెట్టు ఒకటి ఉన్నది వేళ్ళుపోయిన ఒక మర్రి చెట్టులాగా వేళ్ళు ఉనికిపోయారు కూకటి వేళ్లతో సహా పెకిలించాలి ఎంత వేదన కలిగిందంటే మనకి ఒక మహిళ సర్పంచ్ కదండి మనకి అది ఏం నియోజకవర్గం తులసి అమ్మ నాన్న మత్స్యపురి ఇల్లు కూలిచేశారు దళిత కులానికి చెందిన ఆవిడ ఇల్లు కూలిచేసి ఒకవైపు దళితుల కులాలను సంబంధించిన వాళ్ళు ఇల్లు కూలి చేస్తారు మత్స్యకారులు మత్స్యకారులని మత్స్యకారుల మీదేమో మీరే కదమ్మా ఆవిడ సర్పంచ్గా గెలిస్తే ఆవిడ మీద ఎస్సీ ఎస్టీ ఆవిడ వాళ్ళ వాళ్ళని ఇల్లు కూల్చేశారు మన జన సైనికులు అందరూ తిరిగి ఆవిడ ఇల్లుకి నిర్మాణానికి సహాయం చేశారు నోరెత్తితే నోరెత్తితే దళిత కులానికి సంబంధించిన వాళ్ళ మీదేమో ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే దీని దళితుల మీద కూడా దళితుల చేత దళితుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టించే స్థాయికి వైసీపీ ప్రభుత్వం వెళ్ళిపోయింది ఇంక ఇది రౌడిజం ఇంకా మారాలి నేను మొత్తం పెట్టుకుంది కూడా ఖచ్చితంగా ఇంకా వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ ఏదైతే కోరుకున్నానో సరిగ్గా మే పదిహేను లోపల జరిగిపోతుంది ఇది ఈ ఎలయన్స్ చాలా కష్ట సాధ్యమైంది ఇంపాసిబుల్ టచ్ మీ అందరి గుండెల్లో ఇచ్చిన స్థానం నాకు గుండెల్లో ఇంత కొండంత బలాన్ని ఇచ్చింది నాకు భీమవరంలో మనస్ఫూర్తిగా చెప్తున్నాను నాకు ఇప్పుడు ఓటమి లేదు నాకు నాకు ముందడిగే ఉంటుంది తప్ప నాకు ఓటమి అనేది తెలియదు నాకు జీవితంలో గెలుపు కూడా తెలియదు నాకు ప్రయాణమే తెలుసు ముందడిగే తెలుసు నేను కోరుకున్నదల్లా రౌడీల చేతుల్లోకి రాజ్యం వెళ్ళకూడదు రౌడీల చేతుల నుంచి రాజ్యం తీసుకొని గాంధీలు సుభాష్ చంద్రబోస్లు అక్కర్లేదు కానీ కనీసం ఒక కనీస విలువలు ఉన్న రాజకీయ నాయకుల చేతిలో ఉండాలని కోరుకున్నాం అది తీసుకొస్తాం దాంట్లో భాగంగానే మన భీమవరం సీటు జనసేన జనసేన అవ్వాలి పోయినసార్లా కాకుండా మనం బలంగా బలమైన మెజారిటీతో మన జనసేన గెలిపించాలని మనస్ఫూర్తిగా మేము తెలియజేసుకుంటూ మా చిన్నబాబు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు చంద్రశేఖర్ గారికి పాపం చన్నమల చంద్రశేఖర్ గారు నేను ఓడిపోతే విపరీతంగా కన్నీళ్ళు పెట్టుకున్న వ్యక్తి కలిసినప్పట్లో కన్నీళ్ళు పెట్టుకునే వ్యక్తి ఈసారి మన ప్రభుత్వంలోకి ఇచ్చిన మీ కన్నీళ్ళు దూడుస్తాం ఇలా ప్రతి ఒక్కరికి మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మనస్ఫూర్తిగా మీ అందరి ఆశీస్సులు ఆశీసులు కోరుకుంటూ లేదు అయితే ప్రతి చోటు చూస్తున్నాను నాకు వదిలేండి అన్ని వ్యూహం నాకు వదిలేండి అమ్మా టైమింగ్ నాకు వదిలే టైమింగ్ timing and strategy in